ఇలా చెవులు క్లోజ్ చేస్తాము తర్వాత చూపుడు వేలు అదే మధ్య వేలు కనుగోలు మధ్య పెడతాము చూపుడు వేలు పైన సపోర్ట్ ఉంటుంది ఇంకా ముక్కు మీద లైట్గా టచ్ చేస్తాము ఆ మధ్య వేళ్ళు శ్వాస తీసుకుంటూ లైట్గా ప్రెస్ చేసుకోవాలి శ్వాస వదిలేస్తూ మళ్ళీ లూజ్ ఇవ్వాలి శ్వాస తీసుకుంటూ లైట్గా ప్రెస్ చేసుకోవాలి శ్వాస వదిలేస్తూ లూజ్గా చేయాలి ఈ వేళ్ళ దగ్గర మిగతానే ప్రెస్ ప్రెస్ చేయకూడదు ఓన్లీ ఆ మధ్యవేలు మాత్రమే ప్రెస్ చేసుకోవాలి కనుమల మధ్య గా కరెక్ట్గా సెంటర్లో ఆగ్నా చక్రం ఇది కూడా ముందు రోజు చేయకూడదు ఇవన్నీ అయిన తర్వాతే వన్ వీక్ దగ్గర పడుతూ ఉండంగా టూ వీక్స్ దగ్గర పడుతూ ఉండంగా ఎందుకంటే అప్పటికి మీరు ఈ అలవాటు అయిన తర్వాత ఇక్కడ చేస్తే వచ్చే హెడేక్ లాంటివి ఏమి రాకుండా ఉంటాయి అన్నమాట అది చేసిన తర్వాత మెల్లిగా తీసేస్తే వెంటనే మీకు అక్కడ ఆటోమేటిక్గా ఒక స్పందన ఫీలింగ్ తెలుస్తుంది ఇంకా ఆగ్నాలోనే ధ్యానంలో ఉండిపోవచ్చు ఆగ్నా చక్రంలో ఆగ్నా చక్రం అంటే ఆత్మజ్ఞానాన్ని ఇచ్చేది